చూశాను సిద్ధు, మెసేజ్ లేదు, ఎవరో డిలీట్ చేశారు అని అంటే, ఇక జయకృష్ణ ఏంటి కట్టుకథలు బాగానే చెప్తున్నారు, మెసేజ్ ఎలా డిలీట్ అయిపోతుంది, మీరు తప్పు చేసి కూడా ఎందుకు అబద్ధమాడుతున్నారు అని అంటే, లేదు సార్ మేము ఎలాంటి తప్పు చేయలేదు అని అంటే, ఇక జయకృష్ణ ఎస్ఐతో వీళ్ళ సంగతి నువ్వు చూసుకో, మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని లోపలికి వెళ్ళబోతుంటే ఇక జయకృష్ణ చెయ్యి పట్టుకుంటాడు సిద్ధు. సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీతో 2 నిమిషాలు మాట్లాడతాను, మేము ఎలాంటి తప్పు చేయలేదు అని అంటే, ఇక జయకృష్ణ అయితే సరే నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే మీ ఇద్దరినీ వదిలేస్తాను అని చెప్తాడు. ఇక సరే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామని ఇక సిద్ధుని లోపలికి రమ్మంటాడు. ప్రేరణ కూడా వెళ్ళబోతుంటే నువ్వు ఆగు, నువ్వు ఇక్కడే ఉండమ్మా అని చెప్తాడు. ఇక ఎస్ఐతో నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఇక జయకృష్ణ సిద్ధుని లోపలికి తీసుకువెళ్తాడు. ఇక ఏంటి ఇప్పుడు చెప్పు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని జయకృష్ణ సిద్ధుని అడిగితే, సార్ నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను, మీకులాగే పోలీస్ అవ్వాలన్నది నా ఆశయం అని అంటాడు. బాగుంది, బాగానే చెప్పావు, కానీ ఆ బ్రోకర్ హౌస్లో నీకు పనేంటి అంటే, అది కాదు సార్, మమ్మల్ని ఎవరో కావాలనే ఇరికించాలనే ఇలా ప్లాన్ చేశారు. నిజంగా తన సెల్కు మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్ చూసే తన చెల్లెలు ఏ ప్రమాదంలో ఉందో అని ఇక మేమిద్దరం కలిసి వచ్చాము అని చెప్తాడు. ఇక ఇదిగోండి సార్, నేను మొన్న ఎగ్జామ్ రాశాను, హాల్ టికెట్ అంటూ ఇక తన సెల్లోంచి జయకృష్ణకు హాల్ టికెట్ చూపిస్తాడు. గుడ్, నువ్వు చెప్పింది నిజమే, మరి ఎందుకు ఇలా చేశారు, వయసులో ఉన్నారు కదా, ఇలా చేయడం తప్పు కదా అని అంటే, లేదు సార్ మేమిద్దరం సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఇక ఎవరి మీద ఆధారపడకూడదని, సొంతంగా మా కాళ్ళ మీద మేము నిలబడాలని ప్రేరణ స్టడీ కేఫ్ రన్ చేస్తున్నాము. ఇక ఇదిగోండి సార్ దానికి సంబంధించిన ప్రూఫ్ అంటూ ఇక ప్రేరణ స్టడీ కేఫ్లో ఉన్న ఫోటోలు అయితే జయకృష్ణకు చూపిస్తాడు. ఇక బాగుందయ్యా, నువ్వు చెప్పేదంతా బాగుంది, కానీ నేను మిమ్మల్ని ఎలా నమ్మాలి? సార్ సార్ మీరు అలా అనకండి, మేము ఎలాంటి తప్పు చేయలేదు, మీరు మమ్మల్ని వదిలేండి సార్ అని అంటే, ఇక జయకృష్ణ అయితే ఏంటి మీరు భార్యాభర్తలు కాదు, మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు అంటున్నారు, పోనీ లవర్సా కజిన్సా అని అడుగుతాడు.
నీకు ఎలాంటి ఉద్దేశం లేదు అని అంటున్నావు. సరే ఆ అమ్మాయికి ఏమైనా అని జయకృష్ణ అంటే ఇక సిద్ధు చాలా కోపంగా, సార్ మీరు ప్రేరణ గురించి తప్పుగా మాట్లాడకండి, తను చాలా మంచిది, ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తుంది, తన గురించి మీరు ఎలా మాట్లాడడం నాకు నచ్చలేదు అని అంటే, ఏంటయ్యా తన్ను అంటుంటే నీకు అంత కోపం కలుగుతుంది అని అంటే ఇక పోలీస్ స్టేషన్ నుంచి ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి సిద్ధు అయితే ఇక ప్రేరణను నా భార్య అని చెప్తాడు. మేమిద్దరం భార్యాభర్తలం అని చెప్తాడు. ఇక జయకృష్ణ, ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా అని అంటే, అవును సార్ నిజమే సార్ అని అంటే, మరి ఇందాక అమ్మాయిని చూసినప్పుడు మెడలో తాళి లేదు, కాళ్ళకి మెట్టులు లేవు అని అంటాడు. అది కాదు సార్, నిజంగా తను నా భార్యే అని అంటే, నువ్వు అబద్ధం చెప్తే మీకు శిక్ష పడుతుంది, మర్యాదగా నిజం చెప్పు, తను నీ భార్యేనా అని మరొకసారి అడుగుతాడు. అవును సార్ నా భార్యే అని ఇక సిద్ధు చెప్తాడు. సరే మీ పెద్దవాళ్ళని పిలిపించు అని అనేసరికి ఇక సార్ మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, అది మా పెద్దవాళ్ళకి ఇష్టం లేదు, ఇక ఇప్పుడు వాళ్ళని పిలిస్తే మమ్మల్ని విడదీస్తారు సార్, మాకు పెళ్ళి అయినా పెళ్ళి కాలేనట్లుగానే ఉంటున్నాము, ఇక ఈ విషయం ఎవరికీ తెలియదు అని చెప్పడంతో సరే అయితే నువ్వు ఒక పని చేయి, మేమిద్దరం భార్యాభర్తలమని ఒక లెటర్ రాసి సంతకం పెట్టు అని అంటే ఇక సిద్ధు అయితే ప్రేరణ కోసం చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రేరణ ఇలా స్టేషన్లో ఉంది అని అంటే ప్రేరణ వాళ్ళ అమ్మగారు చాలా బాధపడతారు. నేను ప్రేరణకి ఎలాంటి సమస్య రాదని ఆంటీకి మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు భార్యాభర్తలమని సంతకం చేయమంటున్నారు, చేయకపోతే ఇక ఈ కేసులో మేము ఇరుక్కుంటాము, కానీ ఇప్పుడు భార్యాభర్తలమని సంతకం చేస్తే ప్రేరణ దృష్టిలో నా పరిస్థితి ఏమిటి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇక జయకృష్ణ, ఏంటి మీరు నిజంగా భార్యాభర్తలు కాదు కదా, సరే అయితే మీకు శిక్ష పడుతుంది అని అనేసరికి, లేదు సార్ మేము నిజంగా భార్యాభర్తలమే, ఇదిగోండి ఇప్పుడే రాసి సంతకం చేస్తానని ఇక ప్రేరణ సిద్ధు భార్యాభర్తలమని రాసి సిద్ధు అయితే సంతకం చేస్తాడు. ఇదిగోండి సార్ అని ఇక జయకృష్ణకి ఇస్తే, సరే ఇక నువ్వు ఆ అమ్మాయితో కూడా సంతకం పెట్టించు అని చెప్తాడు. ఏంటి సార్ నేను సంతకం పెట్టాను కదా అని అంటే, అంటే నిన్ను వదిలేసి ఆ అమ్మాయిని ఉంచేనా అని జయకృష్ణ అడిగితే, లేదు సార్ ఆ అమ్మాయితో కూడా సంతకం పెట్టిస్తాను అని అంటాడు. ఇక అక్కడి నుంచి ఆ పేపర్ తీసుకుని బయటకు వస్తాడు. ఇక ప్రేరణ అయితే ఏమైంది సిద్ధు అని అడుగుతుంది.
ఇక ఏం కాలేదు అని చెప్తాడు. సిద్ధు నాకు చాలా భయంగా ఉంది, మనం త్వరగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి, ఈ విషయం అమ్మకు తెలిస్తే అసలు తట్టుకోలేదు అని అంటుంది. ఇక సిద్ధు లోపల చాలా బాధపడుతూనే సార్ కన్విన్స్ అయ్యారు. ఇక ఆయన మనం ఏ తప్పు చేయలేదని నాతో రాయించి సంతకం పెట్టించారు. ఇప్పుడు నువ్వు సంతకం పెట్టాలంట అంటే ఇక ప్రేరణ, సిద్ధు సంతకమే కదా పెట్టేస్తాను, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు నాకు ఎలాంటి కష్టం రానివ్వవు ప్రేరణ అనేసరికి ఇక సిద్ధు అయితే ఇంకా బాధపడిపోతూ ఉంటాడు. నేను ప్రేరణ కాపాడడం కోసం నా భార్య అని సంతకం చేశాను, ఇక ఏదోలా మేనేజ్ చేసి ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు. ఇక ప్రేరణ, సార్ నేను సంతకం పెడతాను, ఆ పేపర్ ఇవ్వండి అని అంటుంది. ఇక జయకృష్ణ గుడ్ అని ఆ పేపర్ ఇస్తాడు. ఇక ప్రేరణ సంతకం పెట్టబోతుంటే ఆగమ్మా ఒకసారి చదివి సంతకం చెయ్యమ్మా అని అంటే సిద్ధు మీద నాకు నమ్మకం ఉంది సార్ అంటూ ఇక ప్రేరణ సంతకం పెట్టేస్తుంది. ఇక మేము వెళ్ళొచ్చా సార్ అని ప్రేరణ అడిగితే వెళ్ళొచ్చమ్మా అని అంటాడు. ఇక ప్రేరణ చాలా thanks sir అని అంటుంది. ఇక సిద్ధు ప్రేరణ వెళ్ళబోతుంటే ఇక జయకృష్ణ అయితే మీ భార్యాభర్తలిద్దరూ మళ్ళీ నేను పిలిచినప్పుడు రావాలి అని అంటే ఇక ప్రేరణ ఏంటి భార్యాభర్తలమేంటి అని అంటుంది. ఇక సిద్ధు వైపు కోపంగా చూస్తుంది. ఇక జయకృష్ణ అయితే ఏంటి మీరిద్దరూ భార్యాభర్తలు కాదా, మరి నిన్ను ఆ లెటర్ చదివి సంతకం పెట్టమన్నాను, ఆ సిద్ధు మీరిద్దరూ భార్యాభర్తలని సంతకం పెట్టాడు, నువ్వు మరి భార్యాభర్తలు కాదు అని అంటున్నావు, అంటే మీరు తప్పు చేశారా, ఇక నాతోనే అబద్ధం చెప్తారా అని ఇక సిద్ధు మీద జయకృష్ణ కోపడతాడు. ఇక నువ్వు చేసిన దానికి మీకు శిక్ష తప్పదు అని అనేసరికి ఇక అప్పుడే జయకృష్ణ కలవడానికి గీత అయితే అక్కడికి వస్తుంది. మరోవైపు ఎస్ఐ ధనుంజయ్కి ఘన ఫోన్ చేస్తాడు. ఏంటి వాళ్ళ సంగతి ఏమిటి, వాళ్ళ మొహాలు ఎలా ఉన్నాయి అని అడిగితే, సార్ వాళ్ళు ఈ కేసులో ఇరుక్కుపోయారు, ఇక బయటికి రావడం చాలా కష్టం, ఇప్పుడే డీజేపీ ఇక జయకృష్ణ గారు కూడా వచ్చారు అంటే ఏటి ఆ జేకే వచ్చాడా, మంచి టైంకి వచ్చాడు, ఇక ఆ జేకే మామూలుగా ఉండడు, వీళ్ళని అస్సలు వదిలిపెట్టడు, నాకు కావాల్సింది అదే, వాళ్ళిద్దరూ ఇక అవమానంతో తలెత్తుకోలేక వాళ్ళు ఎందుకు బతుకుతున్నామా అనుకోవాలి, నన్ను ఎంతగా అవమానించారు, వాళ్ళకి ఇలా జరగడం కరెక్టే అని ఘన నవ్వుకుంటూ ఉంటాడు. సార్ నేను తర్వాత కాల్ చేస్తానని ధనంజయం అయితే కాల్ కట్ చేస్తాడు.
ప్రేరణ జయకృష్ణతో, సార్ మాకు పెళ్ళి కాలేదు, అలాగని మేము ఎలాంటి తప్పు చేయలేదు. సిద్ధు నువ్వు ఎందుకు ఇంత పని చేశావు అంటూ సిద్ధు కాలర్ పట్టుకొని ప్రేరణ అయితే సిద్ధుని నిలదీస్తుంది. అది కాదు ప్రేరణ, ఇక మనల్ని విడిచిపెట్టము అనేసరికి నాకు ఏం చేయాలో తెలియక ఇలా చేశాను, నువ్వు అవమానం పడకూడదని నేను ఇదంతా చేశాను అంటే, ఏంటి సిద్ధు నీకు అసలు మతిండే మాట్లాడుతున్నావా? పెళ్ళి అయిందని సంతకం పెట్టడం ఏంటి, అసలు నువ్వు ఇలా చేయడం ఏంటి అని ఇక సిద్ధుని నిలదీస్తూ ఉంటే అప్పుడే గీత ఇక ప్రేరణ చెంప పగలగొడుతుంది. ఇక ఒక్కసారిగా జయకృష్ణ కూడా అది చూసి షాక్ అవుతాడు. గీత అని అనేసరికి, ఆగు జయ, నీతో తర్వాత మాట్లాడతాను. సిద్ధు ఏంటిది, నిన్ను ఇలా ఒక అమ్మాయి నిలదీయడం ఏంటి అని అంటే, ఇక సిద్ధు, గీత నువ్వు సమయానికి వచ్చావు, అసలు ఏం జరిగింది అని అంటే, ఇక వాళ్ళ చెల్లెలు ప్రమాదంలో ఉందని ప్రేరణకు మెసేజ్ వచ్చింది. ఇక అది చూసి మేమిద్దరం బయలుదేరాము. కానీ అక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని బ్రోకర్ కేసులో ఇరికించారు. కానీ మేము ఎలాంటి తప్పు చేయలేదు, నా గురించి నీకు తెలుసు కదా అని అంటే, సిద్ధు ఇక నువ్వేమీ చెప్పకు, నాకు అర్థమయ్యింది, ఇదంతా కావాలనే ఎవరో చేశారు. ఇక ప్రేరణతో, నువ్వు సిద్ధుని ఇలా మాట్లాడడం ఏమీ కరెక్ట్ కాదు, తను నీ గురించి ఎంతగా ఆలోచిస్తున్నాడో నీకు తెలుసా? తను నిన్ను ఎంతగా అభిమానిస్తున్నాడో, మీ ఇద్దరి స్నేహం గురించి నాకు ఎప్పుడూ ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. అలాంటిది నువ్వు సిద్ధుని ఇలా నిలదీయడం కరెక్ట్ కాదు, తను నీకోసమే ఇదంతా చేశాడు. ఒకవేళ తను మీరిద్దరూ భార్యాభర్తలు కాదు అని చెప్తే ఇప్పుడు ఈ జయకృష్ణ మిమ్మల్ని వదిలిపెట్టడు. ఇక మీరిద్దరూ ఈ కేసులో ఇరుక్కుని అవమానం పడాల్సిందే, కోర్టుకు వెళ్లాల్సిందే. కానీ సిద్ధు తెలివిగా మంచి పని చేశాడు. ఇంతలో జయకృష్ణ, ఏంటి గీత నువ్వేం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరి తప్పుని ఎందుకు సమర్థిస్తున్నావు అంటే, జయ్య సిద్ధు చాలా మంచివాడు, ఈ ప్రేరణ కూడా చాలా మంచి అమ్మాయి. సిద్ధు ఎప్పుడు ప్రేరణ గురించి చాలా గొప్పగా చెప్తాడు. అసలు వీళ్ళిద్దరూ అలాంటి వాళ్ళు కాదు. ఇక వీళ్ళ మీద కోపంతో ఎవరో ఇదంతా కావాలని చేశారు. కానీ వీళ్ళకి తప్పించుకునే అవకాశం లేకుండా చేశారు. అందుకనే సిద్ధు ప్రేరణని కాపాడుకోవడానికి కోసం ఇక తన భార్య అని చెప్పాడు తప్ప తనకి వేరే దురుద్దేశం ఏమీ లేదు. ఇక వీళ్ళను రాంగ్ ఇన్ఫర్మేషన్తో అరెస్ట్ చేశారు. నువ్వు ముందు ఆ ఎస్ఐ ధనుంజయం నిలదీయి.
తనకు విషయం తెలిసే ఉంటుంది. కరెక్ట్గా వీళ్ళు వెళ్ళిన టైంకే ఆ ధనుంజయం రైడ్కి వెళ్ళాడంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే కదా. నువ్వు ముందు సిద్ధు ప్రేరణను వదిలే అని అంటే గీత ఇక నువ్వు చెప్పిన తర్వాత వీళ్ళని నమ్మకుండా ఎలా ఉంటాను? వీళ్ళ మొహాలు చూస్తే అలా అనిపించడం లేదు, కానీ అక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికారు కదా అని ఇక జయకృష్ణ అంటే సిద్ధు కూడా సారీ సార్, నాకు తప్పనిసరి పరిస్థితుల్లో ప్రేరణను కాపాడుకోవడం కోసం అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఇలా చేయడం నాకు ఇష్టం లేదు. నేను మనసు చంపుకుని సంతకం చేశాను అని అంటే ఇక ప్రేరణ కూడా సిద్ధు నేను చాలా ఆవేశపడ్డాను, నన్ను క్షమించు. నువ్వు నా కోసం ఏదైనా చేస్తావు, కానీ ఒక్కసారిగా మన ఇద్దరం భార్యాభర్తలు అంటే నేను తట్టుకోలేకపోయాను. నీ లక్ష్యం నా లక్ష్యం కూడా సివిల్స్కి ప్రిపేర్ అవ్వి మన గమ్యాన్ని చేరుకోవడమే. కానీ మధ్యలో నా వల్లనే ఇదంతా జరిగింది. నా కోసమే నువ్వు వచ్చావు, ఈ కేసులో ఇరుక్కున్నావు. నేను ఇక కోపంతో నీ కాలర్ పట్టుకున్నాను, సారీ సిద్ధు అని ప్రేరణ అంటుంది. పర్లేదు ప్రేరణ, నువ్వున్న పరిస్థితుల్లో నన్ను ఏమన్నా నేనేమీ బాధపడను. నీ మనసుకు ఎక్కడ బాధ కలుగుతుందో అని నేను చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు గీత రావడంతో ఇక మనకి ఎలాంటి సమస్య లేదని చెప్తాడు. ఇక జయకృష్ణ అయితే సారీ సిద్ధు ప్రేరణ, నేను మీ గురించి తప్పుగా అనుకున్నాను, కానీ నిజ నిజాలు ఏంటో తెలుసుకుంటాను, ఇక మీరు బయటకు వెళ్ళండి అని అనేసరికి ఇక సిద్ధు అయితే గీత మళ్ళీ కలుద్దామని ఇక స్టేషన్ నుంచి ప్రేరణ తీసుకుని బయటకు వస్తాడు. గీత జయకృష్ణతో నేను నిన్ను కలవడానికని వచ్చాను, కానీ సిద్ధు ప్రేరణ ఇలా ఈ కేసులో ఇరుక్కుంటారని అసలు ఊహించలేదు. సమయానికి వచ్చాను, లేకపోతే ఇప్పుడు సిద్ధు ప్రేరణ జీవితాలు ఏమయ్యాయి అని అంటుంటే ఇక జయకృష్ణ అయితే గీత నువ్వు సమయానికి వచ్చి వాళ్ళిద్దరినీ కాపాడావు, సరే ఇక ఆ గొడవ వదిలేయి, వచ్చిన పని చూడు అని అంటే డిఐజీగా ప్రమోషన్ తీసుకున్నావు కదా, పార్టీ ఇవ్వవా అని జయకృష్ణని గీత అడుగుతుంది. పార్టీ ఇస్తాను, ముందు ఆ ఎస్ఐ సంగతి చూస్తాను అని అంటాడు. సరే అయితే నువ్వు ఆ ఎస్ఐతో మాట్లాడు, నేను ఇక్కడ వెయిట్ చేస్తాను అని గీత అంటుంది. ఇక జయకృష్ణ చాలా కోపంగా ఎస్ఐ దగ్గరకు వచ్చి ఎస్ఐ చంప పగలగొట్టి నువ్వు ఎందుకు ఇలా చేశావు? ఆ డబ్బు చూసినట్టే నీ మీద నాకు అనుమానం వచ్చింది. నువ్వు డబ్బు కోసం ఇక ఇద్దరి జీవితాల్ని బలి చేయాలని అనుకున్నావు. ఎస్ఐ ధనంజయ్ని ఇక జయకృష్ణ సస్పెండ్ చేస్తాడు. గీత వచ్చి సిద్ధు ప్రేరణను కాపాడడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.